దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. మరి నూతన దినాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరిచి మన జీవితంలో గొప్ప కార్యములు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మనం ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మదేవుడు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును పొందుకుందాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభుని వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలో వంచండి ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనమును చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. ఈరోజు మన దేవుడు మనలను హెచ్చించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, మన జీవితాలలో గొప్ప కార్యములు చేసే దేవుడుగా ఆయన ఉండాలని ఆశపడుతూ ఉన్నారు. నిన్ను తలగా ఉంచాలని ఆశపడుతూ ఉన్నారు. నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు, ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని నెరవేర్చే గొప్ప దేవుడు. అయితే దేవాది దేవుడు మనలను తగిన సమయంలో హెచ్చించాలంటే మనం ఏం చేయాలి? ఆ కింద భాగంలో మనం గమనిస్తే వాక్యం తెలియజేస్తూ ఉంది, మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. దేవుని స్తోత్రం. దీన మనస్సును మనము కలిగి ఉండాలి. ప్రతిదానికి మనం అవసరపడుతూ ఉంటాం. ఇప్పుడే జరగాలి, ఈరోజే చేయాలి, నేను అనుకున్నది జరగాలి అని అనుకుంటాం. కానీ దేవునికి తగిన సమయము ఉంది అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన సమయములు వేరు, దేవుని సమయములు వేరు. మన ఉద్దేశాలు వేరు, దేవుని ఉద్దేశాలు వేరు. మన ఆలోచనలు వేరు, దేవుని యొక్క ఆలోచనలు వేరు. దేవుని బిడ్డలారా, దేవుడు తన యొక్క సమయములో మనలను హెచ్చించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. అంతవరకు కూడా ఆయన యొక్క బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై మనము ఉండాలి. దీన మనసు, తగ్గింపు స్వభావమును మనము కలిగి మనం జీవించినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు. దావీదు కూడా అంటాడు కదా, నీవు నా కుటుంబమును దీవించుటకు ఇన్ని ఆశీర్వాదములు పొందుటకు నేను ఎంతటి వాడను.
ఎంతగా తగ్గించుకుంటున్నాడో చూడండి. దేవుడు ఒక ఆశీర్వాదమును దావీదుకి ఇచ్చాడు. నిన్ను మాత్రమే కాదు, నీ కుటుంబాన్ని కూడా, నీ వంశమును నేను ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చినప్పుడు దావీదు అంటూ ఉన్నాడు, నా కుటుంబము ఏ పాటిది. నిజమే, తగ్గింపు స్వభావము మనలో కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. నీకెంతో జ్ఞానము ఉండవచ్చు, ఎంతో ఆస్తిని నీవు కలిగి ఉండవచ్చు, ఎంతో అందాన్ని నీవు కలిగి ఉండవచ్చు, ఎంతో బాగా చదువుకుని ఉండవచ్చు. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి నేను తగ్గించుకుని దేవుని ముందు మనం కనబడితే ఖచ్చితముగా మనమున్న స్థలములో మనలను హెచ్చించే దేవుడు. ఒకవేళ కాలేజీలో చదువుతున్నావా, స్కూల్లో చదువుతున్నావా, లేకపోతే ఏదైనా ఆఫీసులో పనిచేస్తూ ఉన్నావా, ఎక్కడైనా వ్యాపారం చేస్తున్నావా, మీరున్న స్థలములో మనలను ఆశీర్వదించి హెచ్చించే దేవుడుగా ఆయన ఉంటాడు. అయితే మనం ఏం చేయాలంట? దీన మనస్కులై దేవుని ముందు మనల్ని మనం తగ్గించుకొని, ఈ లోకములో ఎంతైనా ఉండవచ్చండి, ఎంత గొప్పవారమైనప్పటికీ కూడా మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు మనలను తగ్గిన సమయంలో హెచ్చించే దేవుడు. అబ్రహాము కూడా నేను ధూళిని అంటాడు, తగ్గించుకున్నాడు. అబ్రహామును కూడా ఆశీర్వదించాడు. ఈరోజు మనము కూడా దీన మనస్కులే దేవుని చేతి కింద మనము ఉన్నప్పుడు, ఆయన ముందు మనం జీవించినప్పుడు మనలను తగిన సమయంలో హెచ్చించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో చక్కని వాగ్దానం ఇచ్చారు. తగిన సమయంలో మమ్మల్ని హెచ్చించే దేవుడుగా మీరు ఉంటున్నందుకు మీ స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అయా ఆశీర్వాదములు అనుగ్రహించండి, హెచ్చించండి, దీవించండి. నీ కృపలో భద్రపరిచి వాళ్ళ జీవితాలలో అనుకున్న కార్యాలలో ముందుకు తీసుకుని వెళ్ళమని, సహాయం చేయమని, దీవించమని, ప్రతి ఒక్కరికి సమాధానము అనుగ్రహించమని యేసు నామమున వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.